నెక్స్ట్ అనే ఫార్మా కంపెనీలని తగలబెడతా, Jadcherla M L A strong warning.
Anirudh Reddy వెరైటీగా ఉన్నాడు ఎమ్మెల్యే.
Anirudh Reddy
తగలబెట్టి చూస్తే పోయేది కదా ఒకసారి, ఏం జరిగిద్దో.
Congress Congress M L A Congress ప్రభుత్వానికి యా
తగలబెట్ట మామూలు కాంగ్రెస్ ఎమ్మెల్యే అరబిందో ఫార్మానే తగలబెడతా అన్నారు.
యా
అరబిందో ఫార్మా దాదాపు అదొక ఐదు వేల కోట్లతోటే ఉండుండొచ్చాము. అట్లాగే అరబిందో ఫార్మాకు సంబంధించి కొన్ని వేల మంది పనిచేస్తూ ఉంటారు. అట్లాంటి కంపెనీని అక్కడ
అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఫెయిల్ అయింది అనేది ఆయన.
ఆడ రసాయనాలు వస్తున్నాయి, వాటి వలన అక్కడ పబ్లిక్కి ఇబ్బంది జరుగుతుంది అనేది వాళ్ళు ఆయన ఎలిగేషన్.
యా అవును సార్, రైతులకు ఇబ్బంది పడుతున్నారు,
దీన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కరెక్ట్గా హ్యాండిల్ చేయట్లేదు అనేది ఆయన అభిప్రాయం.
చేయట్లేదు. ఎస్ సార్,
సరే, దానికి ఆయన చెప్పింది ఏంటంటే మొత్తం అరబిందో ఫార్మాని తగలబెట్టేస్తాను, తగలబెట్టే రేపు ఉదయం పదకొండు గంటలకు వచ్చేసి తగలబెట్టేస్తానని చెప్పారు.
రేపు రేపు ఉదయం లోపల డెసిషన్.
ఒకసారి వెళ్ళి తగలబెడితే కదా తెలిసిద్ది ఏం జరిగిద్ది అనేది. అది తగలబెట్టడం సాధ్యమైద్దా? ఒక ఎమ్మెల్యే అనుకుంటే తగలబెట్టగలుగుతాడా?
అసలు ఆ వ్యాఖ్యలు యా
తగలబెట్టగలుగుతాడా? ఇది సాధ్యమయ్యే పని కాదు. ఒక టెంపో క్రియేట్ చేయటానికి, వాళ్ళని అవతల వాళ్ళని భయపెట్టడం కోసం, వాళ్ళని అట్లా ఒక వార్నింగ్ ఇవ్వటం కోసం, కొంత పాపులారిటీ కోసం అలాంటి వ్యాఖ్యలు బాగానే ఉంటాయి.
యా
కానీ వాస్తవ రూపంలో వెళ్ళి తగలబెట్టడం అనేటువంటిది జరిగే పని కాదు. అది తగలబెట్టాలంటే ఆయన ఒక లారీకి బాంబులు వేసుకొని పోయి మొత్తం చుట్టూ పేల్చాలి. నేను ఓజీ సినిమాలో కనుక వాళ్ళు పేల్చినట్టు.
కానీ అది ఒక ఎమ్మెల్యేగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా ఆయన అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది అంతవరకు అనేది పీసీబీతో మాట్లాడచ్చు.
అందరూ ఏళ్ళే ఒకటిగా లేవు, అన్నీ ఎమ్మెల్యేలు అందరూ ఒకటిగా ఉండలేరు కదా. ఆయన ఒక డిఫరెంట్గా ఉన్నాడు, ఆయన ఒక different of style of functioning. అలా రచ్చ అలా మాట్లాడటం వలన అవతల వాళ్ళకి అటెన్షన్. అలా మాట్లాడకపోతే అనిరుద్ధ్ గారి మామూలుగా మాట్లాడితే తీసుకోం కదా, అలా మాట్లాడటం వల్ల మీడియాలో చర్చ జరిగేది కదా, అది ఆయన కోరుకుంటున్నాడేమో అని అనుకుంటున్నా. But Congress party M L A అయ్యండి, అధికార పార్టీలో ఉండి అధికార పార్టీకి అగైనెస్ట్గా, అధికార పార్టీకి వార్నింగ్లు ఇస్తూ, అధికార అధికార పార్టీని భయపెడుతూ, అధికార పార్టీ నాయకులకి హెచ్చరిస్తూ, అధికార పార్టీలో అనేక వివాదాలకి ప్రభుత్వానికి అగైనెస్ట్గా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి ఒక డిఫరెంట్ శాసనసభ్యుడిగా చూడాలి.
Yeah yeah yeah
బట్ ఈ మరి కొద్ది రోజుల్లో ఇది ఒక ఇప్పుడు ఏమంటారు హెటిరో వాళ్ళు, అరవిందో వాళ్ళు
yeah ఇటు పక్కనేమో కోమటి రాజగోపాల్ రెడ్డి గారు, ఇటు పక్కనే ఈయన,
అరబిందో వాళ్ళు ఏమంటారు,
ఏమంటారు దాని మీద ఇంకా అంతే
వీళ్ళు మాట్లాడుకుంటారు, అలా జరగదులేండి సార్, జరగకుండా చూసుకుంటామని వీళ్ళు మాట్లాడుకుంటారు.
అంతే కదా సార్.
మాట్లాడుకోవటం ముఖ్యం కదా, మాట్లాడుకోవడం ముఖ్యం.
యా యా, ఇద్దరు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకోవడమే ముఖ్యం.
మాట్లాడుకోవడమే ముఖ్యం.
యా యా ఎస్, సాల్వ్ దాని సొల్యూషన్ కనుక్కుంటే యా
మధ్యలో ఎవరెవరు ఉంటారు కదా పెద్ద మనిషి, మాట్లాడుకోవాలి, మాట్లాడుకొని సొల్యూషన్ కొనుక్కోవాలి. ఆ సొల్యూషన్ కనుక్కొని ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించుకుంటారు.
పరిష్కరించుకోవాలి.
అదేందనేది అర్థమైపోయింది.
యా, బయట బయట ఉంది సార్, అనిరుద్ రెడ్డి గారు మాట్లాడిన బయట ఉంది సార్.
ఒకసారి
ఎస్, బయట ప్లీజ్.
ఫార్మా పోలేపల్లి ఎస్ఎస్జెడ్ లో ఉన్నది. అక్కడ వాళ్ళు పొల్యూటెడ్ నీళ్లు వదులుతున్నారు. ఆ నీళ్లు వదలొద్దు. దాని తర్వాత అసెంబ్లీలో కూడా మాట్లాడినాను, పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోవాలని. కానీ ఇప్పటివరకు ఏం యాక్షన్ తీసుకోలేదు. ఏమో పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇద్దరు ఒకటైనారో, రైతుల గురించి పట్టించుకోరో అర్థమవుతలేదు. ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో రైతులకి అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదని చెప్పి కూడా నేను ఎన్నోసార్లు చెప్పినాను. ఇంకా ఓపిక లేదు నాకు. ఒక్కరోజు టైం ఇస్తున్న పొల్యూషన్ బోర్డులకి యాక్షన్ తీసుకోకుంటే సండే నాడు పదకొండింటికి నేనే అరబిందో ఫ్యాక్టరీ ముందుకు పోయి ఇంకా ఫ్యాక్టరీని కాలబెడతాను. మీరు యాక్షన్ అన్నా తీసుకుంటారా, నేను ఫ్యాక్టరీని అన్నా కాలబెట్టాలా అనేది మీరు నిర్ణయించాలి. పొల్యూషన్ బోర్డు అరబిందో యజమాన్యం కూడా చెప్తున్నాను.
స్ట్రిక్ట్.
అరవింద్ ఎవరిది? శరత్చంద్రారెడ్డిది.
అవును సార్,
ఆయన మామూలుగానే ఇప్పటికి
మొన్నవరకు లిక్కర్ స్కాము, ఇప్పుడు ఇది.
అన్ని తిరిగి వచ్చాడు. ఇవన్నీ ఇవన్నీ ఊరుకోండి రాజు గారు, ఇవన్నీ అట్లా అట్లా నడుస్తుంటే.
ఇవన్నీ మామూలే అంటారా? మామూలే. మనోడు ఉన్నారు సార్, ప్రసాద్
గురుప్రసాద్, ఆ ఏంటి మొత్తానికి ఆ పెట్రోలను అగ్గిపెట్టే తీసుకొని రెడీగా ఉంటావేంది నువ్వు?
Sir good evening sir. సార్ ఏదైతే జడ్చర్ల ఎమ్మెల్యే సార్ సెన్సేషనల్ కామెంట్స్ కు కేర్ ఆఫ్ సార్, ఆయన గతంలో ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు, ఎన్నో కామెంట్స్ కూడా చేశారు సార్. ఇప్పుడు అరబిందో ఫార్మసీ గురించి గతంలో గతంలో ఏదైతే వ్యర్థ జలాలన్నీ కూడా పంట పొలాల కోసం రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అసెంబ్లీలో కూడా ఫిర్యాదు చేశాను. కానీ అరబిందో ఫార్మసీ సంబంధించిన యజమాని పట్టించుకోవట్లేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్. ఆయన వీడియో కూడా రికార్డ్ చేసి ఆయన పోస్ట్ చేయడం జరిగింది.
సరే, నిజంగా తగలబెడతారంటావా?
దీంతో ఈ వీడియో సార్ అయితే ఈ రోజు అయితే ఏమైంది సార్ అంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఒకసారిగా ఏవైతే పీసీబీ బోర్డు సార్ అంటే ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చారు సార్. ఈ రోజు వచ్చేసి ఇది ఫార్మా కంపెనీ దగ్గరికి ఆ వ్యర్థ జలాలకు సంబంధించిన శాంపుల్స్ కూడా సేకరించారు సార్. ఇమీడియట్లీ కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్తారు. ఒకవేళ నివేదికలు ఏమైనా తప్పు ఉంటే ఖచ్చితంగా అన్నంత పని చేస్తామని చెప్పి కూడా మరో స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అంటే గతంలో ఎన్నో వివాదాలకు కేరాఫ్ గా మారారు సార్ అనిరుద్ రెడ్డి. ఏదైతే బనకచర్ల ప్రాజెక్టు పై కూడా చంద్రబాబు నాయుడు కోవట్లు Telangana ఉన్నారని చెప్పారు. అదేవిధంగా ఒక ఆదివారం సమయంలో ఆదివారం పూట కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్ఐని నిలదీయడం జరిగింది.
కా
అలాగే టీటీడీ ఏదైతే బోర్డు ఉంది కదా సార్,
కాదు గురుప్రసాద్ గురుప్రసాద్ అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే నేను పోయి అరబిందో ఫ్యాక్టరీని తగలబెడతాను అని చెప్పి వార్నింగ్ ఇవ్వటం జనరల్గా అసలు నిజంగా ఎమ్మెల్యే పోయి తగలబెట్టేటువంటి పరిస్థితి ఉండిద్దా? అంటే చట్టాన్ని తన చేతుల్లో తీసుకొని ఒక శాసనసభ్యుడు అలా అలా చేయటం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటి అంశమేనా? దాన్ని దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
సార్ అంటే ఆయన ఆయన కోపంగా వచ్చిన మాటని చెప్పొచ్చు సార్. ఎందుకంటే రేపు టైం కూడా ఇచ్చి sir, twenty four hours time.
కోపంగా ఉన్నట్లేరే, చాలా స్మూత్గా ఎక్కడో కారులోనే ఎక్కడో కూర్చొని మాట్లాడినట్టున్నారు.
అవును సార్, అవును సార్.
కారులో కాదనుకుంటా, ఎక్కడో బయట రూమ్లోనే ఎక్కడ ఉన్నట్టు.
మామూలుగా అవును సార్, అవుట్డోర్లోనే.
ఓకే, ఇంతవరకు ఎప్పుడన్నా ఏమన్నా తగలబెట్టారా అట్లా?
సార్ అలా ఏం లేదు సార్. కాకపోతే ఏంటంటే అరబిందో ఫార్మా సంబంధించి యజమాన్యం పట్టించుకోవట్లేదు, రైతుల పక్షం నిలబడుతున్నాను కాబట్టి నా మాట అనాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఒకవేళ పీసీబీ రిపోర్ట్ల తప్పని తేలితే వాళ్ళ వాళ్ళు తప్పు రిపోర్ట్ ఇస్తే డెఫినెట్ గా ఆ పని చేసి తీరుతానని కూడా ఒక మాట మరోసారి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు సార్. డెఫినెట్ అంటే ఆయన కోపంగా అన్న మాటే కానీ నిజంగా తగలబెడతానని కూడా మనం ఊహించలేం సార్. ఏదైనా.
శాసనసభ్యులు మాట్లాడేటువంటి భాష కొంచెం ముందు బాగుండాలి. ఒక ఎమ్మెల్యేనే ఆ రకంగా అంటే రేపు ఆయన దగ్గర ఉండేటువంటి కార్యకర్త నిజంగానే పోయి నిప్పి పెట్టాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? మా ఎమ్మెల్యే అన్నాడు మేము చేస్తామని చెప్పని ఒక శాసనసభ్యుడి దగ్గర ఉన్న కార్యకర్త పోయి పోయి నిప్పు పెట్టాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? అంత పెద్ద ఫ్యాక్టరీ ఏమైపోవాలి, ఏం జరిగిద్ది? అందుకని కొంచెం వాళ్ళు డిమాండ్ చేయాలి, రైతులకు న్యాయం చేసేదానికోసం పోరాడాల్సిందే, ఆ విషయంలో పీసీబీని మీరు వెళ్ళి హెచ్చరించాల్సిందే.
యా,
కానీ ఈ స్థాయి పదాలు కరెక్ట్ కాదేమో అన్న అభిప్రాయం చర్చ ఉంది.
కరెక్ట్ కాదు. యా,
సరే, రాజకీయ నాయకులు కదా, వాళ్ళకి కొంత స్వేచ్ఛ ఎక్కువ ఉండిద్ది అనుకోండి. నెక్స్ట్.
నెక్స్ట్.